వర్షాలు.
అందరు నమస్కారం. నిన్న చాలా ఎక్కువ వర్షం పడ్డది మన జిల్లాలో, మంచిర్యాల జిల్లాలో కనుక ఈ పంట నష్టాలు ఎంత అయినాయో చూడడానికి నేను రావడం జరిగింది. నేను జిల్లా వ్యవసాయ అధికారిని, పేరు సురేఖ. ఇక్కడ అంటే మందమర్రిలో కొంచెము మందమర్రి జైపూర్లో కొంచెం ఎక్కువ పడ్డట్టు మాకు సమాచారం అందింది వర్షం. జైపూర్లో ఇటు కొంచెం అంటే కొంచెం అది బాధాకరమే, చాలా తడిసిపోయింది ఆ పత్తి.
దాని.
ఏరిన వాళ్ళది పర్లేదు, ఏరుకోకుండా ఉన్న వాళ్ళు కూలీలు దొరకకుండా ఏరుకోకుండా ఉంటే అది నష్టమైంది. అట్లనే వరి కూడా మంచి దశలో ఉంది, అన్ని సన్నాలు వేశారు. వరి కూడా కింద పడడం జరిగింది. ఈ నష్టాన్ని మేము పై ఆఫీసులకు రాసి పంపిస్తాము. రైతు వారీగా సర్వే చేసి ఈ నష్టము అంచనా వేసి పంపించడం జరుగుతుంది.